తప్పి తప్పించుకునే దానికి ఇది తప్పించుకోవచ్చు. అబద్ధం వాడు ఇంకా వాడు నిలబడినాడు, పార్టీ తరపు నిలబడినాడు, వాడు ఓడిపోయినాడు, వాడు వాడు ఏం కావాలా, వాడు ఏం కావాలా చెప్పండి. అదే జరుగుతుంది ఇప్పుడు కూడా. అమ్మా ఏంది చూసేది, ఏం చూసేది? అదే అప్లోడ్ ఎట్లా చూసినావో అదే చూడాలని కోరుకుంటాను.
ఇప్పుడు ఆమె నీకు ఐడియా ఉందమ్మా నిలబెట్టి.
యో యో గుర్తుందా నీకేమన్నా?
తర్వాత చెప్తున్నాను నా, కానీ ఆల్రెడీ ఆ టైం కల్లా అయిపోయింది.
నీ ఊరుగా కలిపి అమ్ముతాను దాంట్లో ఏదో ఎలకో గిలుకో పట్టి పోయింటుంది.
నేను అసలు లేను అప్పుడు.
ఏ నాకు ఎవడో కలిపేవాడు ఎలకోడి నాకు సంబంధం అంటావా నువ్వు?
అంత అనుభవం కూడా లేదు నా, అంత ఆలోచించాను అన్న, అంత అనుభవం కూడా లేదు నా నాకు.
ఏమయ్యా నాకు సంబంధం అంటావా నువ్వు? కొంచెం కూడా కొంచెం కూడా అమ్మయ్యా నాయన అమ్మయ్య ముద్దుతా ఉన్నాయన మా అమ్మ నీకు నీకు అనుభవం మహా మహానీయులంతా నీ ముందర ఇది కావాలి.
ఎట్లా ఆలోచిస్తానన్నా? లేదన్నా, ఏం చేశారన్నా?
అమ్మయ్య అమ్మయ్య నీకు పై ఎవరన్నా చిన్న పిల్లలు పుట్టిన పిల్లలు కూడా ఇది అవుతారు. ఊరికే ఎందుకు మా ఎందుకు ఇది చేస్తారు? మా అమాయకురాలంట అమ్మయ్యా.
మీకు రాంగ్ పోర్ట్రే చేశారు నా పరిస్థితి నాకు లేదు.
రాంగ్ పోట్రే మీ మా కళ్ళ ముందు జరుగుతానే నీకు రాంగ్ ఎవరు జరుగుతుంది? మా వ్యక్తిగతంగానే ఉంది. మా రాంగ్ మూడు కూడా అవసరం లేదు, ఇంకో ముందు కూడా అవసరం లేదు.
లేదు నా, డైరెక్ట్ గా మనం మాట్లాడుకుంటే మూడు వ్యక్తులు ఏమని
రా నువ్వు అంటున్నావు కదా యా గుడి దగ్గర పోతావు ప్రమాణం చేస్తా. నా తమ్ముడు మీ నాయన ఇక్కడ పుట్టుకొని అంటే రా యా గుడి దగ్గర ప్రమాణం చేస్తావురా రా, నీ కళ్ళ దగ్గర ఉంది కదా రా రా.
అన్న తమ్ముడు శ్రీనివాస్ అన్న కొట్టలేదన్న, హరిప్రసాద్ అన్న కొట్టినాడు, ఆ శ్రీనాథ్ కొట్టినాడు. కానీ
వరప్రసాద్ పెట్టింటే హరిప్రసాద్ మీద పెట్టు.
శ్రీ- శ్రీనివాస్ రెడ్డి అన్న లేదు,
అదే అంటే నీ కోసం రెండు వేల పంతొమ్మిదిలో డోర్ టు డోర్ నువ్వు ఇంట్లో కూర్చుంటే వాడు మొత్తం మండలం అంతా డోర్ టు డోర్ తిరిగితే చేసింది తప్ప.
లేదు అన్న.
పోమ్మా,
అట్లా నా విషయానికి వస్తే మనం పర్సనల్ గా కూర్చొని మాట్లాడదాం అన్న, అదేమైనా హార్ట్ అయిందా?
అవసరం లేదమ్మా, అవసరం లేదు పోమ్మా. నాకేం అవసరం నీతో మాట్లాడేది? ఎవరిని అడిగిందా?
కేసు పెట్టాలని ఉద్దేశం ఎప్పుడు లేదు
నువ్వు కేసు పెట్టావు రాజీగా అమ్మని అవసరం నాకేమమ్మా? నువ్వు సైజనాథ్ మంత్రిగా ఉన్నాడు, మర్డర్ కేసు పెట్టింటే భయపడలేదు. నీ కుటుంబం ఎస్సీ యాక్ట్ కేసు ఒకటి భయపడేవాడు. ఇంకో పది పెట్టుకోండి, ఇంకో పది కేసులు పెట్టుకోండి.
అన్న, రక్షణ గురించి పెట్టినా లేదు, నా రక్షణ గురించే పెట్టినాను తప్పించి
అందరూ భయపడితే సైజనాథ్ ఉన్నప్పుడు మర్డర్ కేసు ఒకటి, ఇంకో కేసు ఒకటి, ఇంకో ఒక వర్క్ కేసులో నాలుగు కోట్లు కొడితే ఎదురు నిలబడి వాడు నా మనలో స్థానం లేకుండా చేసి పంపించిన. ఎంపీపీని గెలిపించి జెడ్పీటీసీ గెలుచుకోవాలంటే అట్లా వాళ్ళతోనే అట్లా వాళ్ళతో పోతున్నారంట.
నా అంత పర్సనల్
పది సంవత్సరం మంత్రిగా ఉండి ఎమ్మెల్యేతో నాకే నీ కేసు పుట్టదు కాదు, నీ కేసు నాకేమి.
నా అంత పర్సనల్ గ్రజ్ లేదు. నా నా ఆడపిల్లని నిస్సహాయక స్థితిలో ఉన్నాను, పోలీస్ ప్రొటెక్షన్ తీసుకున్నాను అంతే.
ఇంకో పది పెట్టుకో, ఇంకో పది పెట్టుకో కేసులు. ఇప్పుడు చెప్తాను కదా, ఇంకో పది పెట్టుకో. ఇట్లాంటివన్నీ చూస్తూ సార్ అయిపోయింది ఇంకో కేసులు.
కాదు, నా ఆ రోజు ఆడపిల్లని నిస్సహాయక స్థితిలో ఉండి పోలీస్ ప్రొటెక్షన్ తీసుకోవాల్సి వచ్చి రాశానన్నా, అంతే తప్పించి ఇప్పటి వరకు నేను అసలు అది ఎంతసేపు అన్నా తీసేయడానికి అది అసలు నేను పట్టించుకోలేదన్న.
కాదమ్మా, తీసుకోమ్మా తీసుకోమ్మా. ఇప్పుడు కూడా అవునమ్మా, ఇప్పుడు కూడా మళ్ళీ మేము ఇస్తా ఇస్తా స్థితిలో ఉంటాం ఇక్కడ. ఎవరు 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 తీసేయమని అడిగినోడు ఎవడు నిన్ను?
ఆ రోజు నా ప్రొటెక్షన్ కోసం నా ప్రొటెక్షన్ కోసం పెట్టినా, అసలు అంతవరకు వెళ్తుందని తెలీదు.
తీసేయమని అడిగినోడు ఎవడు? తీసేయమని అడిగినోడు నిన్ను? తీసేయమని అడిగేవాడు ఎవడు?
అప్పుడు చాలా కేసులు పెడతానంటాడు.
ఇది కాదు, మర్డర్ కేసు పెట్టి పోరాడతా. కాదు, మర్డర్ కేసు పెట్టి పోరాడతా.
డెఫినెట్ గా ఉంటుందన్న, అప్పుడు నా
ఎందుకంటే
నువ్వు పెట్టేది ఎవరు?
ప్రొటెక్షన్
మళ్ళా మనం వచ్చి ఓటు అడగాలి కదా.
ఎవరు అది కాదు, నేను బూట్ తరిగేటట్లు డోర్ టు డోర్ నిలబడితే డోర్ పై పై తిరిగితే వాడు డోర్ టు డోర్ ముప్పై మూడు ఊర్లు ఉంటే ముప్పై మూడు ఊరు డోర్ టు డోర్ తిరిగినాడు.
కరెక్ట్ కరెక్ట్ అంటే ఆ ఉద్దేశంతో పెట్టినా నా నాన్న నా ముందర అక్కడ సాక్షి ఉన్నారు.
ఆ చూడమ్మా, నేను చెప్తాను ఇప్పుడు కూడా ఒకటి, నేను ఇప్పుడు కూడా చెప్తాను, నాన్న కావచ్చు, నువ్వు నాన్న అంటే కొట్టిన పేరు మీద పెట్టు.
ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు నానే కదా నా చెప్పండి, ఎవరినో కొడితే నేను ఊరుకుంటానా?
పాపం నువ్వు వచ్చి ఎవరో నరుకుతా అంటే పాపం ఉంటారు.
కొట్టిన వాడికే పెట్టినా
నీ కుటుంబం నీ నీ వయసుకి నీ దీనికి బయటకు వచ్చి నరుకుతా అయ్యమ్మా ఊటే ఊటే ఉంటామ్మా, అవన్నీ వద్దు, అయిపోయింది.
నేను అనలేదన్నా.
నువ్వు కేసు పెట్టావు, నువ్వు కేసు పెట్టావు, మేము పోరాడతాము.
ఏమైనా ఉంటే ఇబ్బంది లేదు లేనా, అది ఎంతసేపు అన్నా
దాని గురించి మాట్లాడాల్సిన దాని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కూడా అదే ఉంటది నీకు. నువ్వు ఒక ఆడపాపవి, మా మాతో నీకు అభద్రత బాగుంటుంది, వద్దు. ఎవరు ఎవరితో ఎవరితో నీకు భద్రత బాగుంటుందో వాళ్ళతో పోయి చేసుకోపు, ఎవరితో చేసుకోపో, అనవసరము.
అట్లే లేనా, ఎప్పుడు లేనా, ఎవరు చెప్పినారు?
రిజిస్ట్మెంట్ నీకు అభద్రత బాగుంది కదా శ్రీనివాస్ రెడ్డి మీద కేసు పెట్టిండేది.
లేదు నా అట్లా లేదు, లేదు నాకు
నేను అడుగుతా ఇప్పుడు వీళ్ళకి, నేను కూడా కడుపు అన్నం తింటా, చెప్పేది నేను కడుపు అన్నమే తినేది, నేను వేరేది ఏం తినను.
అన్నా లేదు
కాబట్టి జనంలో పోతే నేను ఓటు అడిగితే సిగ్గు లేదన్నా నా కొడుకు నీ తమ్ముని కేసు పెడితే నీకు కొంచెం జ్ఞానం ఉందేనా, నువ్వు మళ్ళీ ఓటు అడిగి వచ్చే ఉండవు. నాకు అవసరం లేదు, నేను చేయను. నేను కూడా మనిషినే. ఏమన్నా ఆ రక్తం పట్టుకుని తమ్ముడి మీద కేసు పెడితే మీకోసం నాకేం అవసరం? ఎందుకు తిరిగి ఓటేమన్నా నాకేం అవసరము? నాకేం అవసరమా చెప్పు సమాధానం అన్నా.
అది ఇన్సిడెంట్ మీద
నీ తమ్ముడి మీద కేసు పెడితే నువ్వు ఉంటావా? నువ్వు చేస్తావా?
అన్న కేసు కేసు అన్న మీద పెట్టాలని చేయలేదన్నా.
ఉంది నేనా కేసు అది ఇచ్చిపెట్టే కేసు ఉంది. మళ్ళా పోలీసు వాళ్ళు ఏమని చెప్తే కూడా అన్ని వద్దు, ఆ టాపిక్ నాకు అవసరం లే, నా టాపిక్ ఆ టాపిక్ గురించి మాట్లాడదలుచుకోలే, ఆల్రెడీ అయిపోయింది.
లేదు లేదు అన్న, రాంగ్ గా వచ్చిందన్న మీకు అది.
కామ్ ఉండేది, మళ్ళీ ప్రెజర్ పెట్టారు. నాకే డిఎస్పీ ఫోన్ చేసి ఊకే ఎందుకు ప్రెజర్ పెడతాను పెట్టి నేను అబద్ధమే నేను అడిగినా తీసేయమని, నేను అబద్ధమనే వాళ్ళు అడిగినా పోలీసు వాళ్ళని పెట్టన్నారు.
అన్న నేను ఎప్పుడు ప్రెషర్ పెట్టలేదన్నా, నాకు డిఎస్పీ పేరు కూడా తెలియదు.
కేసు బుక్ చేసి కోర్టుకి పెట్టేసి అని చెప్పి కోర్టుకి పెట్టారు, కోర్టు తిరుగుతాను. దాని గురించి తీసి పెట్టారు.
ప్రొటెక్షన్ గురించి కంప్లైంట్ రాసి ఇచ్చాను తప్పించి ఎఫ్ఐఆర్ చేయండి అని నేను చెప్పలేదన్న.
నేను మనిషినే అమ్మా, నువ్వు పెట్టిన కేసు నీ వెనకలు వచ్చి నీ వెనకలు వచ్చి నేను చే
ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం అది పిలిపించినప్పుడు మాట్లాడినారు.
నువ్వు మాట్లాడుకోమా, ఇంకోటి పెట్టుకోపో, ఇంకోటి పెట్టుకోపో, భయపడేవాడు ఎవడు?
లేదు నా అట్లయితే అవుతుంది, అది నా రక్షణ గురించే పెట్టినానన్నా.
కాదమ్మా కాదమ్మా నువ్వు డైరెక్ట్ కంప్లైంట్ ఇచ్చినావా?
ఇంకోటి పెట్టుకోవాడు. డైరెక్ట్ కంప్లైంట్ ఇంక మళ్ళీ ఏందన్నా?
అన్న డైరెక్ట్
డైరెక్ట్ ఏం పేరు? టికెట్ వచ్చినా ఏం పేరు? ఏం పేరు?
కాదన్నా, అక్కడ జరిగిన ఇన్సిడెంట్ లో
టికెట్ వచ్చినా ఏం పేరు? ఏం పేరు అన్నా? ఇసురెడ్డి అన్నా.
శ్రావణి శ్రావణి
అదే మీకేం లాయరే కదా మీరు కూడా ఆ కంప్లైంట్ చూసి చూసుకోండి.
ఇన్సిడెంట్ జరిగిన సమయంలో పోలీసు వాలంటీర్స్ అంతా ఉన్నారన్నా.
పెట్టాలా నీకు ఎఫ్ఐఆర్? ఎఫ్ఐఆర్ పెట్టాలా నీకు చెప్పు అంటున్నా.
ఆమె
అరే ఏం జరుగుతా
అంటే పోలీస్ ఆధ్వర్యంలోనే జరిగింది అది. అక్కడ స్టేషన్ కానిస్టేబుల్ ఉన్నారు.
అమ్మా? పోలీసు వాళ్ళకి తెలుసు, డిఎస్పీకి తెలుసు, నువ్వు ఫ్రాడ్ కేసు పెడతావు అని అవన్నీ
సో కంప్లైంట్ నేను
అది కాదమ్మా, ఏసిరెడ్డి నా తమ్ముడు పేరు పెట్టినాడు, అది వాస్తవమా?
అన్ని అందరికీ తెలుసు.
నేను చెప్తాను.
దాన్ని అదే చెప్తున్నా అన్న, ఫలానా నా ఇన్సిడెంట్ ఎలా జరిగిందో నేను వివరించాను.
వాస్తవమేమన్నా అయ్యా, హండ్రెడ్ పర్సెంట్ వాస్తవము. కంప్లైంట్ కంప్లైంట్ ఆయమే పెట్టింది, మా వాళ్ళ పేరు మీదే పెట్టింది, తిరగాల్సిందే.
సో పేరు అన్న ఉన్నాడు, అన్న ఏమన్నాడో అది కూడా రాశాను. ఆ టైంలో ఆ పరిస్థితిలో అన్న ఆ అబ్బాయి
క్రాసింగ్ లేట్ అయిపు
అవునమ్మా, అందుకే అయిపోయింది కదా.
అన్నాడు, అది నేను రాసిచ్చాను
క్రాసింగ్ లో
అవునమ్మా, ఇప్పుడు చెప్పేది
అంతే తప్పించి కేసు ఇలా పెట్టండి అని నేను అనలేదు.
సీనా గాలిపంపు దగ్గర వేసి
That was not my intention.
నువ్వు Lawyer ఏంటది కేసు రా
సీనా సీనా గాలిపంపు ఇగో
నేను రాసిచ్చిన కంప్లైంట్ ఒక రకము, ప్రొటెక్షన్ గురించి నాకు ఇలా
ఉన్నాడు అంటే ఏమి కేసు రాసింది ఇదేమి ఎస్సీ యాక్ట్ కేసు
సీనా గాలిపంపు
జరిగింది.
ఏంది? అన్యాయం కావయ్యా.
సీనా గాలిపంపు
ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయాలు ఇట్లా కేసులు ఎన్నో పెట్టినట్టు కొట్టేపించి
నేను అదే
కాదు, మన
ఎన్నో కొట్టేపించి
అంటున్నాను,
పార్వతి కోటలోనే ఉంటుంది.
చేస్తాము. మీరు కూడా అట్లా మాట్లాడితే ఎట్లా చెప్పు?
దాన్ని కూడా నేను ఫాలో అప్ కూడా చేయలేదు.
మీరు కూడా అట్లా మాట్లాడితే ఎట్లా చెప్పు?
సీనా గాలిపంపు దగ్గర ఇస్తారు.
కాదు, ఆమె నేను అడిగినాను.
పెట్టిండే ఎస్సీ యాక్టే.
కానా మా ఇంటికి వచ్చాడు చూడమ్మా, కేసు ఎందుకు పెట్టాము అడిగాను.
ఆ, ఆ. ఇప్పుడు బ్రాందీ షాప్ ఆపోజిట్ లో ఉంటుంది. బ్రాందీ షాప్ ఆపోజిట్ లో.
కొంచెం.
మనం ఆయన ఇంటికాడికి పోయినప్పుడు ఆయన
ఇప్పుడు తాడపత్రి రోడ్డు పోతే ఆడ ఎవరిని అడిగినా చెప్తాడు.
ఎప్పుడు ఆయన అడుగుతాడు అనమాట మమ్మల్ని అనుకుంటున్నాం.
చూడవా, వేరే వాళ్ళు అడుగుతారేమో.
ఆ.
నాకు నేను నా ఒక్కొక్కరు నీతో నీదో మెంటాలిటీ ఉంటుంది, ఇంకోటి మెంటాలిటీ ఉంటుంది, ఇంకోటి మెంటాలిటీ. నా మెంటాలిటీ నేను అట్లా నేను అట్లా నాకేం అవసరం, నాకేం ఏం అవసరం ఉందని చేయాలా చెప్పు. నీకు అప్పుడు ఏం పెట్టావా? నా పేరు కొడుకు, నా తమ్ముని పేరు పెట్టి ఇది చేసినావు. నేను ఏమని నీకు నేను చేయాలా? ఏం అవసరం ఉందని?